మిథున అయితే దేవాతో ఇలా అంటూ ఉంటుంది, నీకు ఆ కటౌట్ ఫొటోస్ ఎవరు పంపించారో నాకు తెలుసు అని అయితే అంటూ ఉంటుంది. అవునా, నీకు తెలుసా? ఎవరు పంపించారు, ఎవరు పంపించారు, చెప్పు చెప్పు అని అయితే దేవా అంటూ ఉంటాడు. ఆ మాటలకి దేవా చాలా ఎగ్జైట్గా అయితే మిథునాని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే నేనే పంపించాను అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా మిథున కలిసి అయితే దేవా అలా చూస్తూ ఉంటాడు. చూసి అమ్మో అమ్మో, నా రాజ్యంలో ఎన్ని కుట్రలు జరుగుతున్నాయి, నాకు తెలియకుండా నా రాజ్యంలో కుట్రలు జరుగుతున్నాయి, నన్నే అందరి దగ్గర బ్యాట్ చేస్తున్నారు అని అయితే దేవ అయితే బుర్ర బాదుకుంటూ ఉంటాడు. అదే చూసి మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది. ఓవరాక్షన్ చేయకు నువ్వు అని అయితే అంటూ ఉంటుంది. ఏంటే చేసేది అని అంటూ ఉంటాడు దేవ. నువ్వు నాకు తెలియకుండా ఎందుకు పంపావు అని అంటే, నువ్వు నా భర్తవని నేను చెప్పుకొని తిరిగితే బాగోదు కదా, అందరికీ తెలియాలి కదా మన ఇద్దరం భార్యాభర్తలమని, అందుకే పబ్లిసిటీ చేయడానికే అలా చేశాను అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి దేవ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే అలా చూస్తూ ఉంటుంది దేవా కసి. దేవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు మిథున చేసిన పనికి.